హాయ్ అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బ్రేక్ఫాస్ట్ చేశారా friends? నేను పెసరగారెలు వేస్తున్నాను ఇప్పుడు. ఇదో పెసరపిండి, పెసరపప్పు పొద్దున్నే నానబెట్టాను 5కి. 9కి మిక్సీ పెట్టాను. దానిలో అల్లం పచ్చిమిర్చి వేసి మిక్సీ పెట్టాను పిండిలో. మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, అల్లం అన్నీ వేసాను పిండిలో. ఇలాగా ఇంకో వడలు అయితే వేస్తున్నాను, పెసర వడలు. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్త వాళ్ళే సబ్స్క్రైబ్. Bye friends.